మీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేకపోతే మీరు ఏం చేస్తారు? డబ్బు మనిషికి అవసరం ఎంత ఉందో అందరికీ తెలుసు. కానీ కొన్నిసార్లు మన చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండదు. ఆ సమయంలో చాలామంది భయపడిపోతారు, ఆగిపోతారు. కానీ డబ్బు లేని టైంలోనే మన అసలైన శక్తి బయటపడుతుంది. ఈరోజు నేను మీకు చెప్పబోతున్నది, డబ్బు మన వద్ద లేనప్పుడు ఏం చేయాలి, ఎలా ఆ పరిస్థితిని అవకాశంగా మార్చుకోవాలి. మొదటగా గుర్తుపెట్టుకోండి, డబ్బు లేకపోవడం అంటే మీ విలువ లేకపోవడం కాదు. అది ఒక తాత్కాలిక పరిస్థితి మాత్రమే. మీలో ఉన్న స్కిల్స్, టాలెంట్, శక్తి ఇవే మీ అసలు సంపద. డబ్బు లేకపోతే మనసు బలహీనంగా కాకుండా నేను చేయగలను అనే నమ్మకం పెంచుకోండి. గుర్తుపెట్టుకోండి, పేదరికం మనసులో మొదలవుతుంది, కానీ విజయము అక్కడే పుడుతుంది. డబ్బు లేనప్పుడు మీరు చేయాల్సింది మూడు ముఖ్యమైన పనులు. మొదటిగా స్కిల్ డెవలప్మెంట్ చేయండి. మొట్టమొదటిగా స్కిల్ డెవలప్మెంట్ చేయండి. మీ దగ్గర డబ్బు లేకపోతే కనీసం మీ దగ్గర ఉన్న సమయాన్ని వృధా చేయకండి. కొత్తగా నేర్చుకోండి. ఆన్లైన్లో ఉచిత కోర్సులు, యూట్యూబ్ లెసన్స్, ప్రాక్టికల్ వర్క్ ఇవి మీ భవిష్యత్తు సంపాదనకి బాటలు వేస్తాయి. రెండవది, చిన్న పని పెద్ద ఆలోచన. ఎంత చిన్న పని అయినా మొదలు పెట్టండి. కూలీ పని అయినా, డెలివరీ అయినా, పార్ట్ టైం అయినా, ఎలాంటి పనినైనా చిన్నదిగా చూడకండి. ఎందుకంటే ఆ పని మీకు కొత్త అవకాశాలను, కొత్త పరిచయాలను తెస్తుంది. గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద విజయాలు చాలాసార్లు చిన్న పనుల్లోంచే పుడతాయి. మూడవది, ఒక ప్లాన్ తయారు చేయండి. డబ్బు లేకుండా ఉండటం పర్మనెంట్ కాదు, కానీ దాన్ని పర్మనెంట్గా మార్చేది మన అలవాట్లు. ఖర్చులను కంట్రోల్ చేయండి. చిన్నదైన సేవింగ్స్ మొదలు పెట్టండి. ముఖ్యంగా మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఏం కావాలి అనేది స్పష్టంగా ప్లాన్ చేయండి. ప్లాన్ లేని జీవితం డబ్బు లేని పర్సు లాంటిదే, ఎప్పటికీ ఖాళీగానే ఉంటుంది.
ప్రపంచంలోని గొప్ప వాళ్ళలో చాలామంది ఒకప్పుడు డబ్బు లేకుండా ఉన్న వాళ్ళే. కానీ వారు కృంగిపోలేదు, లొంగిపోలేదు. ఒక ఆలోచన, ఒక నిర్ణయం, ఒక ప్రయత్నం వారిని కోట్లాధిపతులుగా మార్చింది. మీరు కూడా ఆ లిస్టులో చేరవచ్చు. మీరు పడిపోతే లేవాలి, మీరు ఆగిపోతే నడవాలి. డబ్బు లేకపోవడం సమస్య కాదు. డబ్బు లేకపోవడం ఒక సమస్య కాదు, ప్రయత్నం చేయకపోవడమే సమస్య. కాబట్టి స్నేహితులారా, డబ్బు మన వద్ద లేకపోయినా మనలో ఉన్న స్వప్నాలు, శక్తి, ధైర్యం ఎప్పటికీ తక్కువ కావు. ఆ విశ్వాసం మనకున్నంత వరకు ఒకరోజు డబ్బు కూడా మన వెంటనే వస్తుంది. మరచిపోవద్దు.